ఎల్లమ్మ చెప్పవే, ఓయమ్మ చెప్పవే, నా తల్లి చెప్పవే,
నా తండ్రి ఎక్కడు ఎక్కడున్నా? నా తండ్రి ఉన్నాడు ఎక్కడున్నాడే?
ఓయమ్మ చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే,
తండ్రి లేక నన్ను వచ్చినావా? తండ్రి లేక నన్ను వచ్చినావా?
ఓయమ్మ చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే, ఓయమ్మ చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే,
నా తండ్రి ఎక్కడున్నాడు? నా తండ్రి ఎప్పుడు ఏమి చేస్తాడు? నా తండ్రి పేరు నరహరమంటూ ఓయమ్మ చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే.
ఓయమ్మ చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే, నా తల్లి చెప్పవే, ఎల్లమ్మ చెప్పవే.
అలా పరశురాముడు కూడా
ఆహా,
అమ్మా
ఏమిటి నాయన పరశురామ?
ఎక్కడ
నాయన పరశురామ ఏమిటయ్యా?
నిన్ను నరికేస్తా, నరికేస్తా.
ఎందుకు నాయన, ఎందుకు?
ఎందుకో అందరి చేత నేను మాట పడ్డాను కాబట్టి
ఏమనయ్యా, ఏమని?
వేస్తా.
నాన్న పరశురామ, ఆవేశం తగ్గించుకోయా.
అసలు నేను తండ్రి లేకుండా పుట్టాను.
ఆహా, ఏం జరిగింది నాయన?
ఏమిటి, ఏం జరిగింది నాయన?
ఏమి జరిగిందో, నేను బొంగరాలు ఆటాడబోతే ఆ కోమిటోడు అమ్మాయి కాలుకు తగిలిందని నన్ను ఎన్నెన్ని మాట్లాడినది కూడా కాక
అవును, ఆడుతుంటే ఏమందయ్యా, ఏమంది నాయనా?
నువ్వు తండ్రి లేకుండా పుట్టావు రా అంది.
అయ్యో పరశురామ,
అమ్మా నా తండ్రి ఎవరో నాకు ఇప్పుడు తెలియాలా, లేదనుకో నేను నా గండ్ర కొట్లకు బలి చేస్తా,
నాయన పరశురామ, నాయన పరశురామ,
నీ తలగా నరికేస్తా. నా తండ్రి తెలకపోతే
ఇలా దగ్గర నాయన చెప్తాను.
తండ్రి కొడుక పరశురామ, ఎన్నడూ అడిగిన మాట ఈ రోజు అడుగుతున్నావు.
ఏంటమ్మా
అవును,
రా నాయన, భోజనం చేద్దు గాని.
నాకొద్దు భోజనం గీజనం అనేవని నాకు వద్దు.
అది తండ్రి నాయన,
ముందు నా తండ్రి కావాలి, నా తండ్రి అడ్రస్ తెలియాలి.
ఏనాడు కూడా ఈ మాట అడిగిన వాడివి కాదు. తండ్రి గురించి ఈరోజు అడుగుతున్నావు, ఏమి జరిగింది నాయన?
ఇవాళ ఈ అమ్మాయి అన్నది రేపు ఇది వాళ్ళు అంటారు. ఇదిగో అక్కడ దాకెందుకు, తెల్లారితే ఈ కూర్చున్న వాళ్ళు అంటారు నీ తండ్రి లేకుండా పుట్టావురా అని.
ఏమిరా ఎంతరా టైము? ఓ బడికే
లేకపోతే నాగరాజు అన్నాయి అంటావు.
మరి ఆడ క్లాస్ అనుకుంటావా?
అందుకని చెప్పి నా తండ్రి దాన్ని తెలవాల్సిందే వాళ్ళు.
నేను మాత్రం ఒప్పుకోను.
అవును,
ముందు నా తండ్రి ఎవరో నాకు తెలియాలి. లేదంటే అమ్మో నువ్వు తల్లి వని చూడను, నీ తలగా మాత్రం నా గంట కొట్టవలతో నరికేసేస్తా.
పెద్దోడా? ఓ ఏమో వాడు మగోడు అయిపోయినాడు ఇప్పుడు.
ఆ విధంగా అలా పరశురాముడు కూడా గండ్రగొడ్డలు పట్టుకొని కూడా అలా మహాతల్లి కోపవేశంతో తండ్రి కొడుక పరశురామ, ఓరోరి నా కొడుక, ఓ నా కొడుక, ఓ పరశురాముడా ఏమొచ్చినాదే?
పట్టుకోనేవి. ఆహా అమ్మా, ఓ నా కొడుకా, ఓ నా కొడుకా, ఓ నా కొడుకా, ఏమంటినాదే?
ఎన్నడని మాట ఇప్పుడు అడిగావు, ఇంటికి రారా భోజనం చేస్తావు, నరు కొడుక ఓ నా కొడుక.
ఏమంటినాదే,
ఏనాడు చెప్పాలి తండ్రి సలా నేను ఇప్పుడు చెప్పాలి నువ్వు నా కొడుక ఓ పరశురామ.
ఓ నా కొడుకా, ఓ పరశురామ, ఏమంటినాదే, నీకేమినాదే?
అయ్యో నా కొడుక, నానా కొడుక, నేను నన్ను పుట్టిన నా చిన్న కొడుక. తండ్రి కొడుకు నాయన కొడుక పరశురామ, తండ్రి దారు ఇప్పుడు చెప్పలేనయ్యా.
అమ్మా, నువ్వు నాకు తండ్రి జాని చెప్పపోయావో నీ శిరసు ఖండిస్తా, నాకు ఒండ్రగడ్డలో పెట్టి.
నాయన కొడుక పరశురామ, అటువంటి మాటలు తల్లిని అనుకుంటున్నా ఆయన.
అమ్మా, మరి నేను ఎలా పుట్టానమ్మా?
తండ్రి
తల్లి వస్తే కావచ్చు, అసలు నా జన్మ రహస్యం ఏందో చెప్పు. మేము తండ్రి లేకుండా పుట్టామా?
తండ్రి కొడుక పరశురామ,
ఏంటమ్మా శాంతించను.
శాంతించు కుమారా, శాంతించు.
నేను తండ్రి లేకుండా పుట్టామా మేము? మా చరిత్ర ఏందో మాకు తెలియాలా?
నాయన కొడుక పరశురామ,
నువ్వు చెప్పనంటే కుదరదు, నిన్ను వదిలిపెట్టను.
నాయన
నువ్వు సత్తయ్యాడు లోకాల్లో దాక్కున్నా సరే నిన్ను తీసుకొచ్చి నరికేస్తా.
అమ్మా
కొడుక పరశురామ, తల్లి అనకూడదు తండ్రి అనరాని ఓరోరి కొడుక నా పరశురామ అనకూడని మాటలు నువ్వంటున్నావు,
ఊరూరి కొడుకా నా పరశురామ, ఊరూరి మాటలు నువ్వంటున్నావు.
చెప్పడని మాటలు నువ్వంటున్నావు. సత్యాన పిల్లల నీకంటే సత్యాన మీరు పుడితేది కొడుక, ఓ నా కొడుక, ఓ చిన్న కొడుక
ఓ పరశురామ, ఊరూరి మాటలు నువ్వంటున్నావు.
అడిగేదా కొడుక పరశురామ, నేను ఏ పాపము ఎరగను కొడుక, సత్యాన్ని పుట్టాను కొడుక, నా తండ్రి చాలు ఇప్పుడు చెప్పలేదు కొడుక.
అమ్మా, అలాగా అమ్మా.
సత్యాన పుట్టామా మేము? అది కుదరదు. నువ్వు ఏది చెప్పినా నేను నమ్మనిక. నా తండ్రి ఎవరో నాకు తెలియాల, మేము ఎలా పుట్టామో మాకు తెలియాల. లేదనుకో నా గండ్ర గొడ్డలకి నీ శిరస్సు ఖండించేస్తాను. ఈ పరశురాముడు మాట అంటే మాటే.
ఆ విధంగా అలా రేణుక ఎల్లమ్మ తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మహాతల్లి కూడా తండ్రి దారి చెప్పలేక అలా మహాతల్లి కూడా ఉంటూ ఉండగా అలా జమదగ్ని మునిరాజు పక్కు పక్కు పక్కును మండుతూ, నా తండ్రి దారి చెబుతావా లేక ఒక్క ఏడుతూ గొండ్ర కొట్టి నరకమంటావా అని చెప్పి మహాతల్లి కూడా గండ్రబట్టలు పట్టుకొని మహాతల్లి మీదకి వస్తున్నాయంట.
ఆహా, విలపిస్తూ ఓహో చెప్పలేక ఓహో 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 అనుకోని ఓహో
అలా అన్యం పుణ్యమెరుగని బంగారు తల్లి రేణుక ఎల్లమ్మ తల్లి కూడా అలా భర్త జాడ చెప్పలేక మహాదేవి కూడా ఏ విధంగా ఉంది సోయ్యా.
హాహా చెప్పలేక ఓహో ఎలా?
అయ్య సాంబ శివ శివ సాంబ శివ
నమ శివ శివ నమ శివ
అందాల రేణుకెల్లమ్మ
నమ శివ శివ నమ శివ
రేణుకందల తల్లి నాదా
నమ శివ శివ నమ శివ
నా తల్లి
నమ శివ నమ శివ
బాధ పట్టిందో
నమ శివ శివ నమ శివ నమ శివ నమ శివ.
ఓయమ్మలాల మాయమ్మలాల అందాల మా తల్లి రేణుక చూడు, ఓయమ్మలాల మాయమ్మలాల అందాల రేణుక మా తల్లి చూడు.
ఎల్లమ్మ తల్లి రేణుక చూడు.
ఆడని పాటల్లో పాట పట్టింది ఓయమ్మలాల మాయమ్మలాల.
ఓయమ్మలాల మాయమ్మలాల
తరిగిటజం తరి. అలా మహాతల్లి రేణుక ఎల్లమ్మ తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మహాతల్లి ఉండలేక, అలా ఇంటిలో ఉండలేక మహాతల్లి కూడా అమ్మా
ఆహా. విలపిస్తూ ఉండలేక, ఓహో. ఓయ్.
ఓ అమ్మా! నువ్వు ఎక్కడికి పారిపోయినా, నువ్వు ఎక్కడ దాక్కున్నా సప్త సముద్రంలో ఉన్నా సరే
ఓహో.
నిన్ను పట్టుకొచ్చి నీ తలకాయ ఖండిస్తా. కానీ
కొడుకా పరశురామ, అటువంటి మాటలు తల్లి అనకూడదు కొడుక,
అమ్మా మరి చెప్పు.
నా జన్మ రహస్యాలు చెప్పు మరి.
తల్లి అనరాని మాటలు అంటున్నావు తండ్రి. కొడుకా పరశురామ, నా ఇప్పుడు నీ తండ్రి చాలా చెప్పలేనా
చెప్పు. నువ్వు చెప్పలేకపోతే నీ తలకాయ నరికేస్తా.
ఎందుకని చెప్పరా అమ్మా?
ఎందుకని చెప్పవు? ఏ ఎందుకని చెప్పవు?
కొడుకా పరశురామ, నా నీ తండ్రి చాలా నేను చెప్పలేను కొడుకా.
అమ్మా.
ఏమన్నా ప్రాబ్లమా నీకు?
ప్రాబ్లం.
మేము ఎలా పుట్టామో నీకు తెలీదా?
కొడుకా సత్యాల పుట్టిన కొడుకా,
నువ్వు సత్యాన పుట్టానంటున్నావు, వీళ్ళు నీకు తండ్రే లేడంటున్నారు. ఎవరిని నమ్మాలమ్మా?
కొడుకా పరశురామ, నా మాట నువ్వే నమ్ము కొడుకా.
కుదరదు, కుదరదు,
కొడుకా పరశురామ,
కుదరదు.
ఓ నా కొడుకా, నా కన్న కొడుకా, నా మాట వినరా ఓ పరశురామ.
నా కొడుక నా కన్న కొడుక నా మాట వినరా ఓ పరశురామ.
ఓ నా కొడుకా, నా మాట వినరా, నా మాట వినరా ఓ నా కొడుకా.
ఓ నా కొడుక నా కొడుక నా మాట వినరా నా పరశురామ.
అంటే వినాడా ఇప్పుడు చెప్పాలేను సత్యాన పుట్టిరి ఓ నా కొడుకా.
ఓ నా కొడుక నా పరశురామ నా మాట వినరా నా పరశురామ.
తండ్రి నాయన పుట్టాడా
ఓహో.
కొడుకా.